హాయ్ దోస్తులు, అంత మంచిగానా? బగ్గ రోజులు అవుతుంది వీడియోలలో రాక, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియోలు తీయకపోయినాం. ఇలా ఏంటంటే ఇలా మన బోడకాకరకాయలు షికారికి వచ్చినాం. ఈ మార్కెట్ రేటు బగ్గు ఉన్నది, ఇప్పుడు వంద రూపాయలకు పావు కిలో అమ్ముతారు. అంత కొనే స్తోమత లేదని చెప్పి షికారికి వచ్చినాం. ఈ వర్షాకాలమే వస్తాయి, ఇవి మస్తు టేస్ట్ ఉంటుంది, మటన్ కన్నా మంచిగా బాగా టేస్ట్ వస్తుంది. అందుకోసమే ఈ బుడగర లెంకుతానికి వచ్చినాం. చలో లెంకుదాం పారి. దోస్తులు, గిదే మన బొడగర తీగ. ఈ తీగను పట్టుకొని లాగినామనుకో మొత్తం డొంక అంతా వెళ్తుంది. తీగ మస్తు పెద్దగా ఉంది కానీ ఒక్క కాయ అయితే కనబడతలేదు దీనికైతే. ఆ దోస్తులు, మనకి ఇక్కడ చిన్నది బుడగరే దొరికినది, లిటిల్ బుడగరాయ కమ్మ ఉంటుంది. ఇప్పుడు తినద్దు దీన్ని, దీనికి ప్రాసెస్ మంచిగా ఉంటుంది. ఈ ప్రాసెస్ తోటి చేసుకుంటేనే మనకు కూర కమ్మ వస్తుంది. కష్టపడదాం, లెంకుదాం, ఇట్లనే వేసి పావు కిలో అక్కిలో అన్న తెంపుకొని పోదాం. చిన్న బుడగరే దొరికింది, బోర పెద్ద బుడగరేలు దొరికినాయి. ఒక్కొక్కడే కాడ ఒక పండగ ఎంజాయ్ అవుతుంది మనకి. అలా కూర అయితే కమ్మ ఉంటుంది. ఈ సెటే సాధించింది, ఈ సెట్ కన్నా మనకు పదివేల దొరికినాయి మాకైతే. అది కూడా తెంపు, గిద్దెంపు తెంపు. మరో రెండు కూడా దొరికినాయి మనకు, చాలా సంతోషంగా ఉన్నది. దోస్తులు, బుడగ తెంపాలంటే కొంచెం ఓపిక కావాలా, దీనికి టెక్నిక్ కావాలా. ఎందుకంటే ఇవి అంతా ఈజీగా సులభంగా అసలు దొరకాయి. ముళ్ళ తొప్పలలో ఈ గడ్డిలో ఇలా పొరకల బిరకల అంతా మొత్తం అలానే కాస్తాయి. ఈ చెట్టు కూడా బాగా ఇబ్బంది ఉంటుంది, కష్టం ఉంటుంది. కానీ తినంగా అయితే మాత్రం మస్తు ఉంటుంది. అందుకే వేటకొచ్చాం. తీగ మత్తు పెద్ద వారింది. ఆ దోస్తులు, మన గిడ బుడగరాయలు మిలిగైనాయి. బాయ్ కొంచెం క్లోజ్అప్ కరో. దోస్తులు, ఇవి పండు వారిపోయినాయి, ఇవి పచ్చగా ఉంటాయి. ఈ ఇక్కడ ఎవరు చూడలేనట్టే రీట్ సైడు ఇది లోపలికి ఉండడం వల్ల ఎవరు చూడలేకపోయారు. ఈ బుడగరాయలు అన్నట్టు బాగా రోజులు అయిపోయింది, అందుకోసమే ఇవి ఎల్లో కలర్ అయిపోయినాయి. ఇవి పచ్చగా ఉంటాయి. అయినా తెంపుదాం, చూద్దాం ఇంకా లోపలికి ఉన్నాయో లేవో. దోస్తులు, ఇదైతే మనకు రెండు మాత్రమే దొరికినాయి, ఈడ లేవు. చూద్దాం ఇంకో ఇటు పక్కన అటు పక్కన చూద్దాం. ఆ దోస్తులు గటు పక్క చూడుర్రి, ఆడ మనకు బోడగా తీగ కనబడుతుంది. నా పాయింట్ కూడా జారిపోతుంది, ఏమనుకోకూరి. దోస్తులు, మనకి ఈడైతే తీగ అయితే కనబడుతుంది. ఈడ మరి దొరికేటట్టే కొడుతుంది. కొన్ని చిన్న చిన్న పిందెలు కనబడుతున్నాయి. ఇక్కడ దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక చూడండి దగ్గర క్లోజ్ అప్ ఏ బాయ్. ఇగో ఇదే బొడగరగాయ చిన్నది, ఇప్పుడిప్పుడే ఖాతాకు వస్తుంది. ఇట్లా పువ్వు పువ్వుకేంచి మొదలవుతుంది మొత్తం. చూద్దాం, ఇలా లెంకుదాం, ఒకటన్నా దొరుకుతుందో.
అమ్మకు మాట ఇచ్చిన ఇలా కూరమందం పట్టుకొస్తాను, లేదంటే ఏమన్నా ఇజ్జత్ పోతుంది ఇంటికాడ పట్టుకపోతే. దోస్తులు మాకన్నా ముందే మా బాబాయ్ పెద్ద వేట లెక్క వచ్చి మొత్తం ఒక కవర్ నింపుకున్నాడు ఆల్రెడీ. మాకేమో నాలుగైదు దొరికినాయి, మా బాబాయ్ కవర్ సంచడి నింపిండావు. మెల్ల గ్యాప్లో ఆయనకే నొక్కే తెట్లైనా కానీ ఒక పది అలా కూరమందం దొరికిందా? అక్క పండు అన్ని పండు పడ్డాయి దొరుకుతున్నాయి. అయితే
అది ఎండబెట్టి ఇక్కడ వాడుతుంది మొత్తం. గిట్టే ఉంటాయి గిట్ల గిల్ల.
మేము చూసిన దాంట్లో కూడా మీకు దొరుకుతాయి పోనే దొరుకుతాయి. ఇక మీరు గట్లా మొత్తం దేవులు ఆడుతున్నారు దొరుకుతాయి.
మరి అట్లా దేవుడు ఆడితే దొరుకుతాయి, మేము ఆడ దొరుకుతారు.
మీ దగ్గర పడితే వాటికి అదేం పెద్ద ఏం కాదు, చిన్న అది మళ్ళీ వాడు ఎంపుకపోతాడు. చిన్నది మంచి వస్తుంది ఏంపే.
చిన్న రికార్డు ఒక చెట్టు కానీ చిన్న పిందెలు ఉన్నాయి, రెండు మూడు రోజులు అవుతాయి.
నలభై రోజులు కావాలి అవి పెరగాలంటే.
వెళ్తాయి అవును.
మన వాళ్ళు కవర్ నింపుకొని రిలాక్స్ అయిపోయారు ఇక్కడ. చీ అమ్మ గోసకొచ్చింది.
ఈ పక్కన ఇంకిరారా కదా
చూడు లెంకలేం ఇటే వచ్చినాం.
దాని కింద ఏంటి
ఏమన్నా
ఇవంతా
పాండిని ఏముంది ఇదో కర్ర గాడో కర్ర గాడో కర్ర
వీళ్ళకి ఇడికెళ్ళి ఇప్పుడు ఇడికెళ్ళండి ఇప్పుడు.
అందుకే
దోస్తులు ఈ బురద లగేజ్ ఓడ్ అవుతుంది. షిట్, బురద బాగా దిగబడుతుంది. దోస్తులు మనకు రెండు పిందెలు దొరికినాయి ఇక్కడ. పిందెనో బిందెలో వండుకుందాం ఏదైతే.
ఏమైనా ఎక్కితే కావర.
ఉత్తగా వచ్చినాము ఇక, ఆయనతో ఇటే పోదామని ఇటే వచ్చినాము ఇక. అటు మళ్ళా గెలిచిండు బాబాయ్, ఒక కాకరకాయన అయితే దొరకబట్టిండు. అబ్బా జిగ్ జిగ్.
దోస్తులు కవర్ తెచ్చుకోలేము, బై మిస్టేక్ కవర్ మర్చిపోయి గెలిచా, రెండు దొరికినాయి. అందుకే పెద్దలు చెప్పారు కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అని చెప్పారు. అందుకే ఈ కష్టానికి ఫలితం అయితే దొరుకుతుంది. దాని పక్కపడి చిన్న పిండి ఉంది, ఇప్పుడు తెంపిన కాయ ఏడు తెంపినా దాని పక్క పొంటి ఉంది.
ఇప్పుడు అది ఎందుకు, ఇది ఎందుకు?
ఈ పెద్ద తెంపుకి ఇది దానికన్నా చిన్నదే తెంపినాం, దానికన్నా చిన్నది ఇదే. ఇయ్య స్మార్ట్గా చాలా బాగున్నది కదా దోస్తులు. ఈడ తుప్పాలలో మన బాబాయ్కి కొంచెం కనబడ్డదట తీగ. అలా పాములు పురుగులు బూసులు ఉంటాయని భయపడి ఆయన పామునే ఉమ్మన్న, నాకు భయం పడుతుంది ముందే. మనోడు వేట కొనసాగిస్తున్నాడు, మరి దొరుకుతో దొరకదు. బాయి బాయి ఎక్స్పర్ట్ వ్యవసాయదారుడు, పుట్టినప్పుడే ఆ వ్యవసాయం చేసుకుంటూ పుట్టిండు. మిల్గా దొరికి బావి దొరకబట్టింది కానీ పుచ్చు పట్టింది ఇది. అది ఎలుకలు కొరికినట్టయింది. చెట్ల కుంటేనేమో చిలుకలు కొరుకుతాయి, కానీ ఇట్లా ఈ కింద భూమి మీద వారుతాయి చూడు, ఎలుకలే కొరుకుతాయి. ఈ ఎలుకలతో బిలకలతో అనుకో తిందాం ఎట్లయితుంది చూడు బాయ్. ఒక రెండు దేవులాడు. అది చూడండి ఫ్రెండ్స్, ఇంకో పండు వారి ఎండిపోయింది ఇది, ఇంకో ఆరెంజ్ కలర్ అయిపోయింది చూడు. ఇది కూడా ఇది ఇది దీన్ని పుట్టుక లోపం కావచ్చు ఇది, అందుకోసం పుట్టంగానే ఎంత ఎల్లో కలర్ పుట్టింది ఇది. దోస్తులు మేము లేట్ వచ్చినాం షికారికి, బాగా లేట్ వచ్చినాం, అందుకే ఇక వీళ్ళు వేట షికారు వాళ్ళు అందరూ పట్టుకపోయినట్టే ఆల్రెడీ. డిమాండ్ బాగుంది కాబట్టి వేటగాళ్ళు బాగా మంది ఉంటారు. దోస్తులు మనకైతే ఇప్పుడు పండు వండినాయి, పుచ్చిపోయినాయి, గివే దొరికినాయి
అక్కడ తెచ్చినావు కదా ఫస్ట్ పంపిన
తెచ్చిన. బాయ్ వేట కొనసాగిస్తుంది, తీగన బట్టి మొత్తం వేరుక నుంచి లాగి పడేస్తాడు. దోస్తులు బగ్గనే కొడుతుంది, టెంపరేచర్ బగ్గ ఎక్కువ ఉన్నది. ఈ వారం నుంచి బాగా అంటే బాగా మొత్తం వేడి అయితే బాగా అవుతుంది. ఈ అమ్మాయి ఈసారి వర్షాలు లేవు, పురుషాలు లేవు, చల్లదనం లేదు. ఎండాకాలం కన్నా ఇంతగానం కొట్టలేదు, అంతగానం కొడుతుంది ఇప్పుడు. మాకైతే ఇది పెద్ద adventure. ఇక ఇక ఫీమేల్ అయితే కనబడుతుంది కానీ మేల్ అయితే దొరకడు కష్టం ఉంది. ఈ అమ్మ ఎటు దిగుదామన్నా బురదనే కాలిపోయింది.
మనం
అబ్బా చూడండి ఫ్రెండ్స్, ఈ బురదలో మన చెప్పు అయితే ఇరుక్కపోయింది. ఇక్కడ నుంచి అక్కడ జలమయం బురదమయం కాలిపోయింది రోడ్డు అంతా. మా బాయ్ కష్టపడుతుండు కానీ అమ్మ దొరుకుతలేదు, చెప్పు అయితే బురదలో ఇరుక్కపోయింది.
అసలు ఈడైతే బురద అవుతుంది, మనకు చెట్లు అయితే అందుతలేదు. అందుకే మా బావి మొత్తం ఈ కాలువ దాటాడు పోతుంటున్నాడు. మనకు దాటుడు దుంకుడు బెంకుడు ఉండదు, నిలబడిన కానీ ఏదైనా కానీ.
పక్కన ఉంటుంది
అందుకే మా బావి అటు పంపించేసిన.
పడుతుంది
కొంచెం ఆనవాళ్ళు అయితే గెలిచేటట్టే కొడుతున్నాం, మరి గెలుస్తామో మరి ఇళ్ళైనా మునుగుడు అవుతుందో. దేవుడా ఏ పాములు భీములు కనబడద్దు దేవుడా, నాకు ముందే భయం. చెట్టుకైతే ఆకులు అయితే మస్తు పెద్దగా ఉంది, ఇస్తారు ఆకులు ఎక్కువ ఉన్నది, ఇలా బువ్వది కూడా తినచ్చు, అంత పెద్దగా ఉన్నాయి కాబట్టి మనకు కాయలు దొరుకుతాయి. కచ్చరకాయ దొరికింది మనకు ఒకటి చిన్నది, ఫస్ట్కి ఫస్టే దొరుకుతాయి దొరుకుతాయి. మొత్తం అడుక్కులెంకే, మొత్తం అడుక్కులెంకు దొరుకుతాయి ఖచ్చితంగా, కింది దాకా మొత్తం. మా బాయ్ స్కాన్ చేస్తుండు, స్కోప్ వేసిండు మొత్తం.
కొనాల్సింది ఆడదాకా
కొమ్మ అయితే కొనకపోయింది కానీ కాయ అయితే ఈడ కనబడతలేదు.
చెట్టు అయితే ఇంకా పెద్దగా ఉంటుంది.
ఆకులు అయితే ఇస్తారు ఆకులే కాలిపోయినాయి, బో తినేటట్టు కాలిపోయినాయి. కానీ అమ్మ మా బాబాయ్ వేటలు నిమగ్నం అయిపోయిండు, మొత్తం అనుమానం లెంకేస్తుండు. అరే గెలిచిండు, అతి పెద్దదైనా bodakakarakaya దొరికింది. ఇందులో ఇంతకన్నా పెద్దది ఏది లేదు, సాధించడం. ఇటువంటి ఒక ఐదు దొరికినాయాలు ఒక పూట అయితే గడిచిపోతుంది. అబ్బా ఇక్కడ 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 చోట bodakakarakaya ఉంది. చూడండి ఇక్కడ అన్ని తీయకని పిందెలే కనబడుతున్నాయి, పిందెలు పువ్వులే కనబడుతున్నాయి, అన్ని వీకినాయి. ఆల్రెడీ ఎవరో ఇది లూటి చేసిండు ఆల్రెడీ. ఇది కూడా ఒకటి ఏం దొరికిందంటే ఆడు గుడ్డోడు కావచ్చు, అందుకే సరిగ్గా కనిపించలేదు, అందుకే దొరికింది. ఇది చూడండి ఇక్కడైనా ఇక్కడైనా ఇవన్నీ, ఓ ఇక్కడ ఇక్కడ ఇదేంది ఇక్కడ ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి. ఓ ఇది కూడా తీగ అయితే దొరికింది. చిన్న చిన్న పిందెలు ఇప్పుడే పుట్టినాయి. ఒక వారం పది రోజులు అయితే మనకు కాయలు కాస్తాయి, పెద్దగా అవుతాయి. కానీ ఆ వారం పది రోజులలో మళ్ళీ కూడా మనసు వచ్చి వేసుకపోయినా అనుకో కష్టం అవుతుంది. మా బాబాయ్ అనుమానం లెంకుతుంది కానీ కాకరాయలు దొరకడు కష్టం అయిపోయింది. ఆ గెలిచిండు, మనకు ఒకటి విలువైన కాకరాయ ఒకటి దొరికినది. ఓ తెంపేసేయండి.
అప్పటి నుంచి కష్టపడి ఒక కాకరకాయన అయితే సాధించిండు. అటు పెట్టి ఇటు పెట్టి. కంగ్రాచులేషన్. నీకు ఒక గిలేసెడు సూపు ఒక ముక్క ఇది వేస్తా. ఆ దోస్తులు మా బాయ్ మొత్తం జల్లెడ వస్తుండు. నాకు ఎండకు చక్కెర వచ్చింది, అది చక్కెర అది ఉప్పు వచ్చింది. ఆయనతో ఇక్కడ నీడ కూర్చున్నా. ఇదేందో చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కారుతున్నాయి, తానం చేసినట్టు అయిపోయింది మొత్తం, కర్రగా అయిపోయినా. తెల్ల ఉందంటే నేను యాక్చువల్గా ఈ ఎండకు వచ్చినాక కర్రగా అయిపోయినా. మా బావి కూడా ఎండలో మొత్తం లెంకి లెంకి తడిసిపోయిండు. ఎక్కడెక్కడ కష్టపడ్డాడు, దమ్ము కత్తుడు. దమ్ముకొచ్చి అటు ఇటు అని వేటలు నాలుగు అయితే పట్టుకొచ్చిండు. వెయ్యి సంచులు తెంపుకున్నాం, వెళ్ళిపోతున్నాం ఇక సాఫీగా. ఇంకో సైడ్ పోతాం. ఈ సైట్లో మొత్తం ఖాళీ అయిపోయింది, లూటీ చేసినాం. మా అటు వేటగాళ్ళు వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు సీనియర్ వాళ్ళు వేసుకపోయారు సగం. ఇక పోదాం ఇక మళ్ళీ ఇంటికి. ఓ అబ్బో అవ్వా నాకే చూడండి ఫ్రెండ్స్, సాడే సాతులు మనవాడ వంద రూపాయలు మిగులుతాయని చెప్పేసి వేటకత్తే ఐదు వందల రూపాయల చెప్పులు అయిపోయినాయి. ఇదే సాడే సాతులు మనవాడ అంటారు కదా, అప్పుడు పెద్దలు చెప్తారు కదా, దోశ శనేశ్వరం పెట్టుకొని కాసిపోయిన ఫలితం ఉండదని. ఈ మా బతుకులో కూడా ఇంత కాలిపోయినాయి అమ్మ. ఇక కోర్చుకపోయింది ఫ్రెండ్స్, చక్కెర వచ్చినట్టు అయింది ఫ్రెండ్స్ అంతా. ఇప్పుడు దాకా కష్టపడి తెంపినా అని అమ్మ మట్టి పాలు అయిపోయినాయి. ఇక మా బాయ్ ఏడని ఏడతాడు ఇక. చెప్పు లేక కుంటూరు లేక అయిపోయినా మొత్తం ఉతకపోతుంది. ఈ విషయాన్ని పొదలలోనే ఉంటాయి మొత్తం చెట్లు, అందుకే వేట చేస్తున్నాం. ఆ సైట్లు అయిపోయినాయి, ఇటుపక్క సైడ్కి వచ్చినాం, కానీ ఒక్క సెట్ అయితే కనబడతలేదు ఇంకా. అబ్బా ఓ అబ్బా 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 ఈ బోందలకి పోతున్నాం. ఊరిని అమ్మా ఏం లేదు కూడా వాడుతున్నా. గీళ్ళ గడ ఇప్పుడు తీగలు వారినట్టు అనిపిస్తుంది నాకు. అయితే కిరాలు తెచ్చింది అనుకో ఇద్దరికి, నువ్వు ఒక్కను పోతావు, నా బండి మన బండి పోతుంది. సరే బండి బండి నేను ఇద్దరం ఒకరిని బయట పడతాం. సెట్ అయినా సెట్ అయినా చెప్తున్నాను.
దోస్తులు, ఈ ఒక్క సెట్కే మన గిన్నె దొరికినాయి చూడు, ఎంత లాతగా ఉన్నాయో. గెలిచినాం పండుగ, మస్తు హ్యాపీగా ఉంది చూడు. ఒకసారి కూడా చూడు మొత్తం ఎంత లేతగా ఉన్నాయో. ఒక్కటేసారి ఇన్నే పావు కిలో దొరికినాయి మనకు. చెప్ప అయితే వీకింది. అరే అమ్మ, ఇది అన్నిటికన్నా మస్తు పెద్ద ఫ్రెండ్స్. అయ్యో కనబడదు. ఇది నార్మల్గా మన కాయలకి ఇంత సైజు ఉంటుంది, ఇది బాగా పెద్ద సైజు. ఇది ఇది టీవీ నైన్కి ఎక్కించుడే. ఇది ఇప్పుడు వేటి న్యూస్లో పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. అతి బాగా అతి పెద్దగా ఉన్న అతి పొడవాటి boda kakarakaya అని పెట్టేస్తున్నాం. పోదామనేసరికి మళ్ళీ దొరికినాయి నాలుగు. మనలే మా పక్క పంటి అక్కులది మక్క. కానీ నిజంగా ఫ్రెండ్స్ ఇంత ఇంత చెమటకు మొత్తం వేడికి మొత్తం ఈ రిగ్రీలు అయితే మొత్తం అయితే బరువు లేక వస్తుంది నాకైతే. అందులోనే మునిగి అన్నీ తానం చేయబుద్ధి అవుతుంది.
కనబడుతుంది.
అందులోనే మునిగి తానం చేయబుద్ధి అవుతుంది, తువ్వాల లేదు ఏం లేదు అని చెప్పేసి ఆగిపోతున్నాం. ఇక మక్కకు వారిస్తారు మనోళ్ళే, మన పక్క పంటలు అక్కోళ్ళు అంత చుట్టంతా మక్కేసి. ఫ్రెండ్స్ అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు ఇట్లా ఏ పొలాల పొంటి ఇట్లా తిరుగురు ఫ్రెండ్స్. స్వర్గంలో ఉన్నట్టు ఉంది అవ్వ. ఇవ్వరాక అన్న తుప్పలాల తిరిగి మొత్తం ములముల అవ్వ ఎండకు చెమటకు ఈడ ఒక్క బుత్త అసలు ఇంత హిమాలయాలన్నా ఇంత చల్లగా ఉండదు, అంత మస్తు ఉంది. స్నానం చేయబోద్దు అవుతుంది కానీ తువ్వాలి లేదు. ఎలా బుద్ధి అవుతుంది వీళ్ళకి? అయిపోయింది మొత్తం మొత్తం బాయ్. దోస్తులు అయిపోయినా ఇంటికైతే పోతున్నాం ఇక. ఫుల్ గరమైన దోస్తులు, అందుకోసం ఇంకా తొందర అవుతుంది బయటకు వచ్చిన అసలుకి మా పులి రైడ్ ఇక్కడనే ఉన్నాడు, అలా పులి టీం తోటి ఉన్నాడు ఇక్కడనే.